నమస్తే, నేను మీ koritipati premkumar. Paleti Krishnaveni గారు సోషల్ మీడియా, YCP సోషల్ మీడియా activist. ఏమని దాచేపల్లి పోలీసు వారు 2 రోజుల క్రితం హైదరాబాద్ వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైలుకి పంపించారు. ఏం చేసిన తప్పేంటి? సోషల్ మీడియా ద్వారా కూటమి ప్రభుత్వం తప్పుల్ని ఆమె ప్రశ్నిస్తా ఉంది. పార్టీ అధికారం రావడానికి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చలేదని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఆమె ప్రశ్నిస్తా ఉంది. ఇది పెద్ద తప్పు అన్నట్టు అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వం అడుగుతా ఉన్నా, సార్ మీరు మా ycp కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైలు పంపిస్తా ఉన్నారు. కానీ జైలు పంపించినా సరే మా ycp కార్యకర్తలు భయపడకుండా పోస్టులు పెడుతున్నారంటే ఎందుకై ఉంటుంది? అంటే మీకు భయపడలేదని అర్థం. మేము నమ్ముకున్న నాయకుడు బలమైన నాయకుడు అర్థం. మా నాయకుడు మా వెనకున్నాడు అర్థం. అదే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా సార్ ఇక్కడ భయపడేది లేదు. పెట్టుకోండి, ఎన్ని కేసులు కావాలంటే అన్ని కేసులు పెట్టుకోండి. మొదట ycp తరఫున మాట్లాడేవాళ్ళు 10 మంది. మీరు కేసులు పెట్టిన మొదలు పెట్టినాక 100 మంది అయ్యారు. ఆ 100 మంది ఇప్పుడు 1000 మంది అయ్యారు. ఆ 1000 మంది 1,00,000 మంది అవుతారు. 1,00,000 మంది 10 లక్షల మంది అవుతారు. ఖచ్చితంగా మీ పార్టీ అధికారం పోయే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసుకుంటాం. జై హింద్, జై జగన్.